చేయప్రదం చేయండి చేయప్రదం చేయండి చేయప్రదం చేయండి రైతాంగ సమస్యలకై పోరాడుదాం పోరాడతాం పోరాడుదాం పోరాడతాం రైతాంగ సమస్యలకై పోరాడుదాం పోరాడతాం పోరాడతాం ఇవివాలే రైతులు పండిచిన పంటకు మద్దతు దర ఇవ్వాలి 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 రులారా ఈ నెల 25 26 న కుమని మావునార్ జిల్లా కేంద్రంలో ఏ ఏయుకేఎస్ ఆల్ ఇండియా ఐక్య సంఘం రాష్ట్ర మహాసభలు బాబురాబ్ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తూ ఉన్నాము ఈ మహాసభలకు ముఖ్యవక్తలుగా సంఘ రాష్ట్ర అధ్యక్షులు చెచ్చల రంగారెడ్డి అట్లాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి ప్రభాకర్ ఇల్లేదు మాజీ ఎమ్మెల్యే కుమ్మడి నరసయ్య సిపిఎంఎల్ మాస్లైన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పోటి రంగారావు తదితరులు ఈ మహాసభలకు హాజరవుతారు అట్లాగే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగ సమస్యల మీద అనేక విషయాలు అక్కడ వాళ్ళు చర్చించుకునే సందర్భం ఉంది అట్లానే ఈ రాష్ట్ర మహాసభల్ని రైతాంగం అంతా ఈ ప్రాంతం నుంచి పెద్ద మొత్తంలో ఇక్కడికి వెళ్ళి వెళ్ళి ఈ యొక్క రైతుల సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే దాని విషయం మీద చర్చలు అక్కడ అనేక సంభాషణలు కొనసాగుతాయి అట్లానే మీరంతా కూడా వచ్చి ఈ యొక్క మహాసభలను విజయవంతం చేయాలని మీకు పిలుపునిస్తూ ఉన్నాము